కరీంనగర్లో పబ్లిక్ పల్స్ ఏ విధంగా ఉందో ఓసారి చూద్దాం. జిల్లాలో అత్యంత ముఖ్యమైన అసెంబ్లీ నియోజకవర్గం కరీంనగర్ సెగ్మెంట్. కేసీఆర్ క్యాబినెట్లో బీసీ మంత్రిగా ఉన్న గంగుల కమలాకర్ ఇక్కడి నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన గంగుల ఆర్థికంగా స్థితిమంతుడు. గ్రానైట్, హోటల్ రంగంలో కోట్లకు పడగలెత్తాడు. నియోజకవర్గంలో అందరికీ సుపరిచితుడు. అయితే తన కులం వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారన్న విమర్శ ఉన్నప్పటికీ మిగతా కులాలను హర్ట్ చేయకుండా జాగ్రత్త పడతాడు. అయితే మంత్రి పదవిని అడ్డు పెట్టుకుని కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్నారన్న విమర్శ ఈయనపై ఎక్కువగా ఉంది. కోట్ల రూపాయల మేర పన్నులు ఎగవేతకు పాల్పడ్డారని బీజేపీ ఆయనపై తీవ్ర విమర్శలు చేసింది.
IT అధికారులు సైతం అనేక సార్లు గంగుల సంస్థలపై దాడులు చేశారు. భారీగా జరిమానా సైతం విధించారు. కరీంనగర్లో బండి సంజయ్ ఎంపీగా విజయం సాధించిన తర్వాత నియోజకవర్గంలో సీన్ మారింది. బీజేపీ కార్యకర్తల్లో ఉత్సాహం వచ్చింది. బీజేపీ యువత పార్టీని స్ట్రెంథెన్ చేసేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నించింది. కరీంనగర్ టౌన్లో బీజేపీ అనుబంధ సంస్థలు ఏబీవీపీ, బీజేవైఎం, విహెచ్పి, బజరంగ్ దళ్ నియోజకవర్గంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీకి ఊపు తీసుకొచ్చాయి. బీజేపీ ఇప్పుడు నియోజకవర్గంలో కీలకంగా మారింది. ప్రభుత్వ పథకాల అమలు సరిగా లేకపోవడం గంగుల కమలాకర్కు ఇబ్బందికరంగా మారింది. ఓవైపు బీజేపీ, కాంగ్రెస్ ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలంగానే ఉంది.
యాదగిరి సునీల్ రావు కరీంనగర్ మేయర్, సర్దార్ రవీందర్ సింగ్ మాజీ మేయర్ నియోజకవర్గంలో ప్రభావం చూపగల నేతలు. వీరు కాకుండా కరీంనగర్ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి భర్త చల్లా హరిశంకర్, కరీంనగర్ మాజీ ఎంపీపీ రమేష్, కరీంనగర్ రూరల్ మండలం P A C S chairman Pendyala Shyam Sundar Reddy, Karimnagar rural M P P Tipparthi Lakshmaiah, Karimnagar corporator Kamsala Srinivas నియోజకవర్గంలో కీలక వ్యక్తులుగా ఉన్నారు. గంగుల కమలాకర్ నియోజకవర్గంలో అన్ని కులాలతో సన్నిహిత సంబంధాలు ఆయనకు ప్లస్ అని చెప్పాల్సి ఉంటుంది. ఒకానొక టైంలో గంగులను క్యాబినెట్ నుంచి తప్పిస్తారని, ఎన్నికల్లో మరో అభ్యర్థిని నిలబెడతారని పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. కానీ ఆ తర్వాత మారిన సమీకరణాలతో ఆయన సేఫ్ అయ్యారు. వెలమలు చక్రం తిప్పే నియోజకవర్గంలో మున్నూరు కాపులు సెటిల్ అయ్యేలా సీన్ మారడం కూడా గంగులకు కలిసొచ్చింది.
ఇక నియోజకవర్గంలో ప్రభుత్వ స్కీములు అందరికీ అందడం లేదని, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేయడం లేదని నియోజకవర్గంలో యువత ఆందోళనగా ఉన్నారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేదన్న భావన ఓటర్లలో ఉంది. రేషన్ కార్డులు మంజూరు చేయలేదని, కొత్త పింఛన్లు ఇవ్వలేదని నియోజకవర్గంలో ఓటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ ఎంపీ బండి సంజయ్ కరీంనగర్ ఎమ్మెల్యేగా గతంలోనూ పోటీ చేసి ఓడిపోయారు. తాజాగా ఆయన మరోసారి ఎమ్మెల్యేగా బరిలో దిగుతున్నారు. బీజేపీ చీఫ్గా ఎంపికయ్యాక ఆయన రాజకీయంగా బలోపేతమయ్యారు. అప్పటి వరకు కరీంనగర్ జిల్లాకు మాత్రమే పరిమితమైన bandi sanjay రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందారు. హిందుత్వ ఆధారంగా చేసిన రాజకీయాలు వచ్చే ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావితం చూపుతాయో చూడాల్సి ఉంది.
బీజేపీ చీఫ్గా ఎంపికయ్యాక ఆయన పట్ల ఢిల్లీ పెద్దలకు గురి కుదిరిందని అందరూ అనుకున్నారు. అయితే ఆ తర్వాత ఆయన ఒంటెద్దు పోకడల కారణంగా పార్టీ చీఫ్ నుంచి ఎన్నికల ముందు తప్పించారన్న ప్రచారం కూడా పార్టీలో ఉంది. bandi sanjay జిల్లాలోని కీలక నేతలకు గౌరవం ఇవ్వడం లేదని, ఆయన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని జిల్లా నేతలు అనేక సార్లు సమావేశాలు నిర్వహించుకున్నారు. తాజాగా ఆయన ఎమ్మెల్యేగా నిలబడటం వల్ల వారందరూ ఏ మేరకు సహకరిస్తారన్నది కూడా చూడాల్సింది. బీజేపీ సీనియర్ నేత పొల్సాని మురళీధర్ రావు నియోజకవర్గంలో ప్రభావవంతమైన నాయకులు. జిల్లా party secretary Tallapalli Srinivas Goud, corporator Bhuvana భర్త మర్రి సతీష్, కార్పొరేటర్ జయశ్రీ భర్త మండల పార్టీ అధ్యక్షుడు కడార్ల రతన్ కుమార్, కిసాన్ మోర్చా నాయకుడు పొర్తి అనిల్ కరీంనగర్ రాజకీయాల్లో కీలక నాయకులుగా ఉన్నారు.
వెలమలు రాజకీయం చేసే కరీంనగర్ నియోజకవర్గంలో తాజాగా ముగ్గురు మున్నూరు కాపులు పోటీలో నిలవడం కూడా విశేషమని చెప్పాల్సి ఉంది. బొమ్మకల్ సర్పంచ్ పురుమల్ల శ్రీనివాస్ తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుండడంతో నియోజకవర్గంలో హోరాహోరీ పోరు తప్పదన్న భావన కలుగుతోంది. బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ అటు కాంగ్రెస్ పార్టీ తరపున సీట్ సంపాదించి ఇప్పుడు మంత్రి గంగులకు, ఎంపీ సంజయ్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు పురుమల్ల.
బొమ్మకల్ గ్రామానికి ఇరవై ఏళ్లుగా ఉప సర్పంచ్గా, సర్పంచ్గా పనిచేస్తూ స్థానికంగా గుర్తింపు పొందారు. సామాజిక కార్యకర్తగా రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టి పట్టణంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. వాస్తవానికి కరీంనగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ అన్న భావన ఉన్నప్పటికీ బలమైన శ్రీనివాస్ బరిలో దిగడంతో పోటీ ముక్కోణంగా మారిపోయింది. పురుమల్ల లలిత కరీంనగర్ రూరల్ జెడ్పీటీసీగా కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మైనార్టీ సెల్ నాయకులు మహమ్మద్ తాజుద్దీన్, సమద్ నవాబ్, మండల పార్టీ అధ్యక్షుడు బోనాల మురళి, జిల్లా ఉపాధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి కరీంనగర్ జిల్లాలో పార్టీ ముఖ్యులు.
కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలతో ధీమాగా ఉన్న గంగుల కమలాకర్ మరోసారి గెలుపుపై ధీమాగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఆయన ఈసారి అటు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్, బీజేపీ నేత bandi sanjay నుంచి హోరాహోరీ పోటీని ఎదుర్కొంటున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన bandi sanjay ఈసారి ఎమ్మెల్యేగా గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఆరాటపడుతున్నారు. ఈ నియోజకవర్గంలో ముగ్గురు మున్నూరు కాపు సామాజిక వర్గం నేతలు బరిలో నిలుచుండడంతో ఈసారి ఎవరికి విజయం దక్కుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీనివాస్ సైతం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ గెలుపుపై విశ్వాసంతో ఉన్నారు. ఇక్కడి నుంచి మూడు పార్టీల నేతలు గెలుపుపై ధీమాతో ఉండగా నియోజకవర్గంలో భారీ సంఖ్యలో ఉన్న మైనార్టీ ఓట్లు గెలుపోటములపై ప్రభావం చూపుతున్నాయి.
అటు గంగుల కమలాకర్, ఇటు bandi sanjay ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్న తరుణంలో సైలెంట్ గా జెండా ఎగరవేస్తానని కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్ ధీమా ప్రదర్శిస్తున్నారు. కరీంనగర్ పోలింగ్ బూత్ల సంఖ్య ఒకసారి చూసుకున్నట్టయితే మూడు వందల తొంభై ఉన్నాయి. మొత్తం ఓటర్లు మూడు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదమూడు మంది ఉన్నారు. కరీంనగర్ నియోజకవర్గంలో ముస్లింలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. వారు మొత్తం ఓటర్లలో ఇరవై శాతం వరకు ఉన్నారు. ఇక మాదిగలు పదమూడు శాతం, మున్నూరు కాపులు పది శాతం వరకు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో వైశ్యులు సైతం ఎనిమిదిన్నర శాతం ఉన్నారు. గౌడలు, పద్మశాలీలు ఏడు నుంచి ఎనిమిది శాతం వరకు ఉన్నారు. మాలలు ఏడు శాతం, గొల్ల కురుమలు ఐదున్నర శాతం ఉండగా రెడ్లు ఐదు శాతానికి పైగా ఉన్నారు. ఇక ఇతరులు పన్నెండు నుంచి పద్నాలుగు శాతం మధ్యలో ఉన్నారు.